ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే.
అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా, పడుతూ పడుతూ లేవనిదే పసిపాదం పరుగులు తీసేనా, మునిగి మునిగి తేలనిదే మహాసంద్రమే లొంగేనా, కరిగి కరిగి వెలగనిదే కొవ్వొత్తి చీకటిని తరిమేనా, ముగింపే ఏమైనా మధ్యలో వదలొద్దురా నీ సాధన. ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం, ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం.
ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే.
వెళ్ళే దారుల్లోన రాళ్లే అడ్డొస్తున్నా అడ్డును కాస్త మెట్టుగా మలచి ఎత్తుకు ఎదగాలి. చేసే పోరాటంలో రక్తం చిందేస్తున్నా అది ఎర్ర సిరాగా మీ చరితను రాస్తుందనుకోవాలి. అడుగంటూ వేసాక ఆగకుండా సాగాలిరని సాధన. ప్రయత్నమే మొదటి విజయం.
Good morning all leaders. నా పేరు వచ్చేసి కోటి. ఆ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ ఈరోజు. మా ప్లానర్ వచ్చేసి జయేందర్ సార్, ఆ, మా మెంటర్ వచ్చేసి Dhanalakshmi madam, Shankar sir. Thank you thank you so much madam. Dhanalakshmi madam చాలా రుణపడి ఉంటాను నేను. నేను ఆమె ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఇట్లా షోరూమ్కి వచ్చి ఇంకా కార్ తీసుకుంటాను సార్, నా డ్రీమ్స్ కూడా లేదు, నా కల కూడా లేదు. నేను ఒక పదహారు సంవత్సరాలు చాలా కష్టపడ్డా. పదహారు సంవత్సరాలకు ఇండ్లల్లో పనిచేస్తే నాకు వచ్చే ఇన్కమ్ పదిహేను వేలు. కానీ ఇక్కడ నేను టూ ఇయర్స్ కూడా కాలేదు, ఒక లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నా. ఈ షోరూమ్ నుంచి కార్ తీసుకుంటున్నా కదా, చాలా హ్యాపీగా ఉంది. మా పాప బర్త్డే ఇరవై ఐదుకు ఉంది కాబట్టి ఈరోజు నేను గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. చూడండి లీడర్స్, ఎంత బాగుంది. మన లైఫ్ చేంజ్ అవుతుంది, మన ఫ్యూచర్ కూడా చేంజ్ అవుతుంది కదా. ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చినా చూడండి ఒకసారి ఎంత బాగుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ధనలక్ష్మి మేడం, శంకర్ సార్, ఆ, మా మెంటర్ వచ్చేసి ఆ, అప్లైనర్ జయేందర్ సార్కి ముగ్గురు కూడా నేను మూడు తరాల వరకు రుణపడి ఉంటాను sir. Thank you, thank you so much, thank you sir.